హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచో అడుగుతున్న బొంబాయి చట్నీ అండి. చూస్తున్నారు కదా ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో. ఎప్పుడు తినే చట్నీ బోర్ కొడితే, ఇంట్లో కరెంట్ లేకపోయినా అలాంటప్పుడు ఈ చట్నీ అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, పూరీలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఇప్పుడు మన బొంబాయి చట్నీకి నేను 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసానండి. ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడు ఇందులోకి ఒక అర టేబుల్ స్పూను పచ్చిపప్పు, అలాగే ఒక అర టేబుల్ స్పూను మినప్పప్పు, ఒక పావు టీ స్పూను ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర. ఇప్పుడు ఈ పప్పులన్నీ చక్కగా ఫ్రై అవ్వాలండి. అప్పుడే మన బొంబాయి చట్నీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 ఎండుమిర్చి కూడా వేసుకుందాం. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇంగువ కూడా వేసుకుందాం. మన పోపు అంతా చక్కగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ అండి, అలాగే ఒక 5-6 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి తీసుకున్నాను, ఇవి కూడా వేసుకుందాం. ఇందులోకి ఒక పావు ఇంచు అల్లాన్ని ఇలా సన్నగా కట్ చేసి వేస్తున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయని పచ్చిమిర్చిని ఒక్క నిమిషం పాటు మగ్గించుకుందామండి. చూసారు కదా, మన ఉల్లిపాయ అయితే చక్కగా మగ్గిందండి. ఫ్రై అవ్వకూడదండి ఈ చట్నీకి, జస్ట్ మగ్గితే చాలు. ఇప్పుడు ఇందులోకి ఒక టొమాటాని ఇలా కట్ చేసి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూను పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు టమాటా వేసాం కదండి, ఒక్క నిమిషం పాటు మగ్గించుకుందాం. మన టొమాటా మెత్తబడేంత వరకు సరిపోతుంది. చూసారు కదండి, మన టొమాటా అయితే చక్కగా మగ్గింది. ఇప్పుడు ఇందులోకి ఒక అర లీటరు వాటర్ కూడా పోసుకుందాం.
ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఈ వాటర్ని బాగా మరిగించుకుందామండి. ఈ వాటర్ మరిగేలోపు నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు శనగపిండి తీసుకున్నానండి. ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని ఇప్పుడు మన శనగపిండిని ఈ పెరుగుని ఉండలు లేకుండా కలుపుకుందామండి. చూసారు కదండి, ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడైతే మన వాటర్ కూడా చక్కగా మరిగిపోయినాయి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని వేసి ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకున్నాం అనుకోండి, చక్కగా ఉడికిపోతుంది. 2 నిమిషాలు అయిపోయిందండి. చూసారు కదా, మన బొంబాయి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం చేసుకున్నప్పుడు ఈ మాత్రం పల్చగా ఉండాలండి. అది కొద్దిగా ఆరిపోయేసరికి ఇంకొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేద్దాం. వావ్, చూసారు కదా, 5 నిమిషాల్లో మనకి బొంబాయి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా అస్సలు టైం లేనప్పుడు, కరెంట్ లేకపోయినా అలాంటప్పుడు అయితే ఇడ్లీ, దోశ, పూరీల్లోకి అయితే ఈ చట్నీ చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూద్దాం. వావ్, సూపర్ వచ్చిందండి, చాలా బాగుంది. మీకు కావాలి అనుకుంటే దీనిలో కొంచెం లెమన్ యాడ్ చేయండి, ఒక అర టీ స్పూను. ఎందుకంటే మనం తీసుకున్న క్వాంటిటీకి సరిపోతుంది. నా దగ్గర అయితే లెమన్ లేదండి, అందుకే నేను యాడ్ చేయలేదు. మీరు పెరుగు, ఫ్రెష్ పెరుగే తీసుకున్నానండి, నేను పులిసిన పెరుగు అయితే తీసుకోలేదు. మీరు పెరుగు ప్లేస్లో మజ్జిగైనా వేసుకోవచ్చు. ఓకేనా? చూసారు కదా, మన బొంబాయి చట్నీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి అది ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చట్నీ కోసం చాలా రోజుల నుంచి చాలా కామెంట్స్ వస్తున్నాయండి, అక్క అన్ని రెసిపీస్ చేస్తున్నావు, మేము అడిగిన బొంబాయి చట్నీ మాత్రం చేయట్లేదు అని చెప్పేసి. ఓకే, ఈరోజు చేశానండి. హ్యాపీగా చేసుకొని తిని నాకు కామెంట్లో పెట్టండి. ఓకేనా? Thank you.